నమస్తే, welcome to Vishwam T V. ప్రస్తుతము రైల్లో ప్రయాణం చేస్తే రైలు ప్రయాణికులకు అయితే కేంద్రం కీలక అలర్ట్ ఇచ్చిందని చెప్పాలి. అంటే రైలు ప్రయాణం చేస్తున్న వారికి కూడా అలర్ట్ జారీ చేస్తూ లోక్సభలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. మరి ఇంతకీ మనం చూసుకుంటే రైలు ప్రయాణం అంటేనే ఎంత సురక్షితమైనదిగా, సౌకర్యమైనటువంటి తక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ఎక్కువ మంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా దూర ప్రాంతాలకి ప్రయాణం చేయడానికి రైలు ప్రయాణాలను ఎంచుకుంటున్న విషయం తెలిసిందే. మనలో కూడా చాలా మంది ఏదైనా దూర ప్రాంతానికి వెళ్ళాలన్నప్పుడు, ఏదైనా ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలన్నప్పుడు కూడా ఎక్కువగా రైలు ప్రయాణాన్ని చూసుకుంటూ ఉంటారు. ఎందుకంటే తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. మరొక వైపు ఇంకొక కారణం చూసుకుంటే కూడా ఎంతమంది అయినా కానీ వెళ్ళొచ్చు. మరొక వైపు చూసుకుంటే కూడా భారీగా పడుకునేందుకు కూడా సీట్లు ఉంటాయి. సౌకర్యవంతంగా విశ్రాంతి తీసుకునే ప్రదేశం కూడా రైలే కావడంతో కూడా రైలు ప్రయాణాన్ని ఎక్కువగా చాలా మంది కూడా ఆహ్వానిస్తుంటారు, రైళ్లలో ప్రయాణం చేస్తుంటారు. మరి ఇంతకీ కేంద్రం రైలు ప్రయాణం చేసే వారికి ఎటువంటి అలర్ట్ ఇచ్చింది? అటు ఒకవైపు చూసుకుంటే మనం విమానాశ్రయంలో విమానంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక్కొక్క ప్రయాణికుడికి ఇంతవరకే లగేజ్ పరిమితి అంటూ కూడా ఇప్పటికే విమానయాన శాఖ దీన్ని పాటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పటి నుంచి చూసుకుంటే రైళ్లలో ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులకి కూడా నిబంధన విధిస్తాము. ఏదైతే లగేజ్ బ్యాగ్లకి సంబంధించి వారు తీసుకొస్తున్న బ్యాగ్లకి సంబంధించి కూడా నిబంధన ఉంటుంది. ఏదైతే ఒక్క ప్రయాణికుడు ఇన్ని కేజీల వరకే తీసుకెళ్ళడానికి ఉంటుంది. అది కూడా మనకి సంబంధించి స్లీపర్ కోచ్ కి ఒకలాగా, ఏసీ కోచ్ కి ఒకలాగా, థర్డ్ ఏసీకి ఒకలాగా, సెకండ్ టైర్ ఏసీకి ఒకలాగా ఉంటుంది అంటూ కూడా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం లోక్సభ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అడిగిన ప్రశ్నకు కూడా ఆయన ఈ సందర్భంగా సమాధానం సంధించినట్టుగా చూస్తున్నాం. ఏదైతే ఇప్పటి వరకు కూడా ఎంతైతే అంత లగేజ్ తీసుకుపోవడం వల్ల రైల్లో క్రమశిక్షణకు సంబంధించి కానీ, ప్రయాణికుల సౌకర్యార్థానికి సంబంధించి కానీ, వారు కూర్చున్నటువంటి ప్రయాణానికి సంబంధించి కానీ ఎంతో ఇబ్బంది కలుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం కూడా కీలక మార్పులు చేర్పులు చేరినట్టుగా చూస్తున్నాం. ఏదైతే ప్రయాణికులు తీసుకెళ్లే లగేజ్ విషయంలో కూడా విమానాశ్రయంలో విమానంలో ప్రయాణించేందుకు ఎలాగైతే నిబంధన ఉంటుందో ఇన్ని కేజీల వరకు తీసుకువెళ్ళాలి అనే నిబంధన, ఇంకా దీనికి సంబంధించి ఎక్కువ తీసుకువెళ్తే కూడా రుసుం పడే అవకాశం ఉంటుంది అంటూ కూడా రైల్వే శాఖ ప్రకటించింది. అంటే మనం ఉదాహరణకి చూసుకున్నట్టయితే ఏదైతే సెకండ్ టైర్ కి సంబంధించి మనము ఒకవేళ ఈ ముప్పై ఐదు కేజీల వరకు మాత్రమే పరిమితి ఉంటుంది. ముప్పై ఐదు కేజీలకి మించి తీసుకువెళ్తే మాత్రం రుసుం పడుతుంది. అంటే అధిక వారికి సంబంధించినటువంటి బ్యాగులు తీసుకెళ్లే దాన్ని బట్టి రుసుం చెల్లించి మాత్రానికి డెబ్బై కేజీల వరకు అయితే తీసుకెళ్లొచ్చు. మరొక వైపు ఏసీ కోచ్ లో చూసుకున్నట్టయితే నలభై కేజీల వరకు రుసుం లేకుండా తీసుకెళ్లొచ్చు. తర్వాత నలభై కేజీలు దాటినట్టయితే వాళ్ళు కూడా రుసుం కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా కూడా ఏదైతే మళ్ళీ చూసుకుంటే పెద్ద పెద్ద ట్రక్కుల లాంటివి కూడా తీసుకెళ్ళడానికి వీల్లేదు. రైల్లో ప్రయాణికుల భద్రతని దృష్టిలో పెట్టుకొని కూడా రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకుంది అంటూ కూడా పార్లమెంట్ లో కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ కీలక నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా చూస్తున్నాం. మరి రైల్వే ప్రయాణానికి సంబంధించి లగేజ్కి సంబంధించి విమానాశ్రయాల్లో ఉన్న విధంగానే రైళ్లలో కూడా నిబంధన విధిస్తారా అని ఎంపీ ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు కూడా కేంద్ర మంత్రి సమాధానం చెప్పినట్టుగా చూస్తున్నాం. మరోవైపు చూసుకుంటే ఫస్ట్ క్లాస్ ఏసీలో కేవలం యాభై కేజీల వరకు తీసుకువెళ్ళడానికి మాత్రమే పరిమితి ఉంటుంది. ఆ తర్వాత యాభై కేజీలు దాటితే వంద కేజీల వరకు కూడా అత్యధిక రుసుం చెల్లించి తీసుకువెళ్ళవలసి ఉంటుంది. కానీ ఇప్పటి నుంచి రైల్వే ప్రయాణికులు ఎంతంటే అంత లగేజ్ తీసుకువెళ్ళడానికి ఖచ్చితంగా అయితే అనుమతి ఉండదు అంటూ కూడా కేంద్ర రైల్వే శాఖ స్పష్టం చేసింది. అటు భారతదేశంలో ఉన్నటువంటి ఎక్కువ మంది ప్రయాణికులు కూడా దేశవ్యాప్తంగా రైలు సర్వీసును ఉపయోగించుకుంటున్న విధానంలో కూడా రైలు భద్రతకు సంబంధించి ప్రయాణికుల భద్రత దృష్ట్యా అటు రైల్వే శాఖ అధికారులు కూడా తీవ్రంగా ఆందోళన చెందుతున్నటువంటి విషయాన్ని చూస్తున్నాం. అటు అధిక లగేజ్ తీసుకెళ్లడం వల్ల ప్రయాణికుల భద్రతకు కూడా హాని జరిగే అటువంటి అంశం కూడా పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ లోక్సభలో వెల్లడించారు. మరొక వైపు చూసుకుంటే కూడా అటు వారు ఒక లిస్టు కూడా విడుదల చేశారు. అంటే ఏ ఏ కోచ్లలో ఎన్ని కేజీల వరకు తీసుకెళ్ళొచ్చు, ఎన్ని కేజీల వరకు డబ్బులు కట్టి తీసుకెళ్ళొచ్చు, ఎన్ని కేజీల వరకు తీసుకెళ్ళకూడదు. అంటే ఇప్పటికే చూసుకున్నట్టయితే రైళ్లలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద ట్రక్కులు కావచ్చు, ట్రంక్ పెట్టెలు కావచ్చు, పరిమితికి మించినటువంటి పెద్ద పెద్ద ఉన్నటువంటి సూట్ కేసులు కూడా తరలిస్తుంటారు. కానీ ఇప్పటి నుంచి కూడా అటువంటివి ఏమన్నా ఉంటే మీరు వేరేవి బుక్ చేసుకొని పంపించుకోవాలి తప్ప అటు పంపించే అనుమతి లేదంటూ కూడా రైల్వే శాఖ స్పష్టం చేసింది. మరొక వైపు చూసుకుంటే ఏసీకి సంబంధించి ఫస్ట్ క్లాస్ ఏసీకి సంబంధించి కూడా యాభై కేజీల వరకు తీసుకెళ్లే పర్మిషన్ ఉంటుంది. ఆ తర్వాత యాభై కేజీలు దాటితే అధిక రుజువు చెల్లించవలసి ఉంటుంది. ఏదైతే నిబంధనలు ఇచ్చిన విధంగా యాభై కేజీలు దాటితే ఒక డెబ్బై కేజీలు అయితే ఇంత పడుతుంది, తర్వాత ఎనభై కేజీలు అయితే ఇంత పడుతుంది అనే విధంగా కూడా రైల్వే శాఖ కొత్తగా నిబంధనలు అమల్లోకి తెలియంది. కానీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఏదైతే రుసుము చెల్లించిన తర్వాతే అత్యధికంగా లగేజ్ తీసుకెళ్లే సౌకర్యార్థం కల్పిస్తుంది రైల్వే శాఖ. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా అటు రైల్వే శాఖకి సంబంధించినటువంటి ఆ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మరొక వైపు చూసుకుంటే ప్రయాణికుల భద్రత కూడా దృష్టిలో ఉంటుంది అనే కీలక నిర్ణయం తీసుకుంది రైల్వే శాఖ. మరి ఇప్పటి నుంచి రైల్వేలలో ప్రయాణించే ప్రయాణికులకు మాత్రం ఇది ఒక అలర్ట్ అని చెప్పుకోవాలి.